హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా కూడా నాకు లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నేను చెప్తున్నాను, వీడియో స్టార్టింగ్లోనే మీరేం లైక్ చేయండి, షేర్ చేయండి అని కూడా చెప్పాలని అనుకోవట్లేదు. బట్ ఏంటంటే మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఎండింగ్లోనే మీకు ఈ వీడియో కొంచెం నచ్చింది, మాకు కొంచెం హెల్ప్ అయింది, యూస్ఫుల్గా ఉంది వీడియో అని అనిపిస్తేనే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే అప్పుడు షేర్ చేసేసేయండి. కాకపోతే నా రిక్వెస్ట్ ఎప్పటిలాగా నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అంటే కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఇప్పుడు వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. అండ్ నేను ఈరోజు టాపిక్ డైరెక్ట్గా స్టార్ట్ చేసేస్తున్నాను, మొరిగే కుక్కల గురించి. యాక్చువల్లీ చాలామందికి ఏంటంటే ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నప్పుడు వెంటనే ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. కోపం, పట్టరానంత కోపం వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఎవరో ఏదో అన్నారని ఎందుకు పట్టించుకుంటున్నారు? అసలు మీకు అవసరం ఏంటి? పట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? చాలామంది కొంతమందిని చూస్తున్నప్పుడు గర్ల్స్ అండ్ బాయ్స్ నార్మల్గా కొన్ని వాళ్ళ టేస్ట్లు ఏవైతే ఉంటాయో, ఇష్టాలు ఏవైతే ఉంటాయో అవి బయట వాళ్ళ కోసం మార్చేసుకుంటూ ఉంటారనమాట. అంటే మేబీ ఈ డ్రెస్ వేసుకుంటే ఎదుటి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, సో ఈ హెయిర్ స్టైల్ వేసుకుంటే పక్కన వాళ్ళు చూసి ఏమనుకుంటారు, సో ఈ హ్యాండ్ బ్యాగ్ వేసుకుంటే ఏమనుకుంటారు. అండ్ I think కొంతమంది గర్ల్స్ గురించి కూడా నేను చెప్తున్నాను అనమాట. సో ఇలా ఏమనుకుంటారో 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 అని చెప్పేసి వాళ్ళ లైఫ్ని వాళ్ళే స్పాయిల్ చేసేసుకుంటున్నారు. సో అంటే వాళ్ళు మళ్ళీ ఇంకొక విషయం ఏమిటి అంటే ఏమనుకుంటారో అనేది పక్కన పెడితే ఏమన్నా అన్నా కూడాను చాలా హర్టింగ్గా తీసుకుంటారు చాలామంది. ఎందుకు హర్టింగ్గా తీసుకుంటున్నారు? వాళ్ళు ఏమన్నా మీ రిలేషన్సా, నీ పేరెంట్సా? ఎందుకు? ఎవరో తెలియని వాళ్ళు ఏదైనా అన్నా కూడా చాలామంది సీరియస్గా తీసుకుంటారనమాట. పట్టించుకుని బ్రెయిన్ ఖరాబ్ చేసేసుకుంటూ ఉంటారు. అసలు అవసరం ఏంటి? ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఏదో అనుకుంటారని మీ లైఫ్ని ఎందుకు పాడు చేసుకుంటున్నారు? అసలు మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలామంది నన్ను ఇలా అంటున్నారు, అలా అంటున్నారు, నేను ప్రూవ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రూవ్ చేయాల్సింది ఏంటి? నువ్వు ఏదైనా లైఫ్లో సక్సెస్ అయ్యి ఏదైనా ప్రూవ్ చెయ్యి, ఓకే. కానీ బట్ వాళ్ళు ఇలా ఎందుకన్నారు, నన్నే ఎందుకన్నారు, సో ఇవన్నీ చాలామంది ఎక్కువగా థింక్ చేస్తూ ఓవర్ థింకింగ్ అనమాట ఇదంతా కూడా. నేను ఒక్క మాటలో చెప్పాలి అంటే, సో ఉన్నది ఒక్కటే లైఫ్. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఉన్న లైఫ్ని మనసుకి నచ్చినట్టుగా బతకాలి అనమాట. మనసు చంపుకొని బ్రతకూడదు. కొంతమంది ఏంటంటే ఏదైనా ట్రై చేద్దాము, లైఫ్లో ఏదైనా ప్రయత్నిద్దాము అని ప్రయత్నించి ఒకసారి ప్రయత్నించి మళ్ళీ ఓడిపోతారు. అందరితో డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు. ఆ తర్వాత ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నప్పుడు, సో నువ్వు ట్రై చేసావు, నీ వల్ల కాలేదు, వర్కౌట్ అవ్వలేదు, నువ్వు వేస్ట్, ఎందుకు మళ్ళీ ట్రై చేసినా కూడా అంత యూజ్ అయితే ఉండదు, ఇలాంటివి డిస్కరేజింగ్ మాటలు మాట్లాడుతూ ఉంటారు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా. కానీ ఎవరైనా నార్మల్గా సొసైటీలో ఏంటంటే మంచిగా ఉంటే మంచిగా ఇంకా బెటర్ అవ్వాలి అనుకునే వాళ్ళకంటే ఇంకా మీరు తగ్గిపోవాలి అండ్ లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు, మీరు ఇంకా ఇంకా స్పాయిల్ అయిపోవాలి అనే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు మనం నిజాయితీగా మాట్లాడుకుంటే. కానీ ఎప్పుడు ఎవరో ఏదో అనుకుంటున్నారు, మొరిగే కుక్కలకి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు మీకు.
సో మీరేంటో మీకు తెలుసు. అనవసరంగా అలాంటి వాళ్ళకి రిప్లై ఇచ్చి మీ టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటున్నారు? మీరేంటో మీకు తెలుసు కదా, మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళ దగ్గర. అలాంటి వాళ్ళ దగ్గర అస్సలు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ వాళ్ళ దగ్గర, నీ మంచి కోరుకునే వాళ్ళ దగ్గర నువ్వు ఏదైనా ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, కానీ సో ఎవరో తెలియని వాళ్ళ దగ్గర నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నీకు నచ్చినట్టు నువ్వు బ్రతకాలి అంటే ధైర్యం కావాలి. అదే ఎదుటి వాళ్ళకి నచ్చినట్టు బ్రతకాలి అంటే సర్దుకుపోవటం తెలియాలి. ఇది ఒక లాజిక్ లాగా గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడాను. అండ్ డేరింగ్గా ఉండటానికి ట్రై చేయండి. అది మిమ్మల్ని ఒక మంచి స్టేజ్కి తీసుకెళ్తుంది. మీరు పిరికితనంతో ఎవరో ఏదో అంటారు, ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పేసి కృంగిపోతూ కూర్చున్నారంటే మాత్రం లైఫ్లో ముందుకైతే వెళ్ళలేరు. మీరు ఎక్కడైతే ఉన్నారో, ప్రజెంట్ ఏ స్టేజ్లో అయితే ఉన్నారో, ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత కూడా మీరు అదే స్టేజ్లో ఉంటారు, డెవలప్మెంట్ అయితే ఉండదు. కానీ ఎందుకు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎవరో తెలియని వాళ్ళకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఎవరో తెలియని వాళ్ళ మాటలకి ఎందుకు అంత వాల్యూ ఇస్తున్నారు అనేది అర్థం కావట్లా. చాలామంది అలాంటి వాళ్ళకి వాల్యూ ఇస్తుంటారు. సో ఏదన్నా అన్నా అది అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏంది? నిన్ను అన్నది నీ పేరెంట్సా? నిన్ను ఏదన్నా తిడుతున్నది నీ రిలేటివ్సా? అయితే నువ్వు సీరియస్గా తీసుకో, ఎందుకు నన్ను ఇలా అంటున్నారు, సో ఇలా అనకుండా నేను ఇంకా డెవలప్ అవ్వాలి అనే థాట్ ఏదన్నా ఉంటే తీసుకోవచ్చు. బట్ ఎవరో తెలియని వాళ్ళు అంటుంటే ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నారు చాలామంది? అది కూడా ఏంటంటే మంచి మాటలు అనేది తీసుకోవచ్చు, ఓకే. బట్ నెగిటివ్ వర్డ్స్ చాలామంది మనం కొంచెం బాగున్నాము, లైఫ్లో సక్సెస్ అవుతున్నాము అంటే ఖచ్చితంగా వాళ్ళని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలనే ట్రై చేస్తూ ఉంటారు జనాలు ఎవరైనా కానీ. బయట సొసైటీ అలానే ఉంది కాబట్టి చెప్తున్నాను. అలాంటి వాళ్ళ మాటలు, మొరిగే కుక్కల మాటలు ఎందుకు పట్టించుకుంటున్నారు? సో ఎవరో తెలియని వాళ్ళని చూసినప్పుడు ప్రతి ఒక్క కుక్క మొరుగుతూనే ఉంటుంది, అది దాని నైజం అనమాట. మనం పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి లైఫ్. ప్రజెంట్ బయట సొసైటీలో ఎలా ఉంటున్నారు అంటే ముక్కుసూటిగా మాట్లాడే వాళ్ళకి మాత్రం శత్రువులు ఎక్కువ, మాయమాటలు చెప్పే వాళ్ళకి మిత్రులు ఎక్కువ అన్నట్టుగానే తయారైపోయింది అనమాట. కానీ కాలం అనేది ఒకటి ఉంటుంది, ఎప్పుడు ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో తెలుసు. అండ్ చాలామంది ఎందుకు అంటే మనం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సైలెంట్గా ఉండటం కూడా చాలా మంచిది అనమాట. చాలా గుడ్ హ్యాబిట్ అని నేను కాన్ఫిడెంట్గా చెప్తాను. ఎవరికి అంటే మనల్ని ఒక మాట అంటున్నారు, వాళ్ళకి నేను ఈ విధంగా సమాధానం చెప్పాలి అని ఎప్పుడు కూడా అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ డేస్ గడిచే కొద్దీ కాలం కొన్నిటికి సమాధానం ఆటోమేటిక్గా చెప్తుందన్నమాట. వాళ్ళ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ రావాలో వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్స్ లైఫ్లో కాలం తీసుకొస్తుంది. సో ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు దాని గురించి మనం మాట్లాడుకుంటే. కానీ ఇక్కడ ఏంటి అంటే ఎవరు కూడాను చాలామంది ఏదో ట్రై చేయాలి అనుకుంటారు లైఫ్లో, ఖచ్చితంగా నాకు ఈ గోల్ ఉంది, నేను ఇది ట్రై చేయాలి అనే ఒక థాట్స్, కొన్ని పాజిటివ్ థాట్స్ పెట్టుకొని కూడా సో ఎవరన్నా ఒక మాట అంటే చాలు, ఇది నీ వల్ల కాదు, ఇది నువ్వు చెయ్యలేవు అంటే చాలు, వెంటనే ఇంకా చాలా ఒక డైనమాలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఓకే, ఇది నాకు వర్కౌట్ అవ్వదేమో, నేను అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నానేమో, సో ఎందుకులే అని చెప్పేసి చాలామంది డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. వాళ్ళ గోల్ని అక్కడే వదిలేసుకుంటారు కూడా. పక్కన వాళ్ళ మాటలకి అంత వాల్యూ ఇస్తున్నారు చాలామంది. కానీ నీ స్ట్రెంగ్త్ ఏంటి, నీ కాన్ఫిడెంట్ ఏంటి, అసలు నువ్వేంటి అనేది నీకు మాత్రమే తెలుసు. ఎదుటి వాళ్ళకి తెలియాల్సిన రోజు తెలుస్తుంది, ఆ రోజు కూడా ఒక రోజు వస్తుంది. బట్ ఇలాంటి అంటే పని పాట లేని ప్రతి ఒక్కరు చేసే పని ఒకటి ఉంటుంది, అందరికీ తెలుసో లేదో కానీ అది ఏంటి అంటే పక్క వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ కూర్చోవడం అనమాట. అది కూడా వాళ్ళకి ఒక పని అనమాట. ఏం పని ఉండదు వాళ్ళకి. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, సో ఇదంతా ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, సో వీళ్ళు ఎందుకు ఇలా ఉంటున్నారు, సో వాళ్ళ లైఫ్లో ఇలా జరిగిందంట, అలా జరిగిందంట, ఇలాంటివన్నీ మాట్లాడుకోవటమే వాళ్ళకి ఒక పని అనమాట. సో అలాంటి వాళ్ళు అలానే ఉంటారు, వాళ్ళ లైఫ్ అంతా ఇంకంతే. అది వాళ్ళు లైఫ్లో ఎదగటం అంటూ ఏమీ ఉండదు, ఇలా మాట్లాడుకుంటూ బతికేస్తూ ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. బట్ అలాంటి వేస్ట్ పర్సన్స్ గురించి మీరెందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నారు? వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి మీ గోల్ని ఎందుకు వదిలేసుకుంటున్నారు? మీ లైఫ్ని ఎందుకు సాక్రిఫైస్ చేసేస్తున్నారు? మీ ఇష్ట ఇష్టాలను ఎందుకు చంపుకుంటున్నారు? చాలామంది చేసిన పొరపాటు ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత అనుకుంటూ ఉంటారు, అయ్యో నేను లైఫ్లో అలా ఏదో చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను, సో లేదు నేను ఇలాంటి ఒక మంచి డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను, ఆ ఏజ్లో వేసుకోలేకపోయాను, సో నేను ఇలా మాట్లాడాలి అప్పుడు అనుకున్నాను కానీ నేను ఇప్పుడు మాట్లాడలేకపోయాను అని ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మీరు అనుకునే రోజు రాకూడదు. అనుకునే రోజు రాకుండా బ్రతకాలి, అది నిజమైన బ్రతుకంటే. సో ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఇలాంటి మొరిగే కుక్కలకి వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. మొరిగే కుక్కలు ఎప్పుడు కర్రవు, కరిచే కుక్కలు ఎప్పుడు మొరగవు, గుర్తుపెట్టుకోండి. అండ్ నువ్వు ప్రతి ఒక్కరికి నచ్చాలనే రూల్ కూడా లేదు. అలా అని చెప్పేసి నీకు నచ్చిన వాళ్ళే నీతో ఉంటారు, నీకు నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. మేబీ వాళ్ళకి మీతో ఇష్టం లేదనుకోండి, వెళ్ళిపోనివ్వండి. అండ్ మీరంటే ఇష్టపడే వాళ్ళు మీతోనే ఉండిపోతారు, మీకు సపోర్ట్ చేస్తారు, మిమ్మల్ని కష్టాల్లో ఉన్నప్పుడు ఓదారుస్తారు. అలాంటి వాళ్ళే మీకు కావాలి. కానీ మిమ్మల్ని బాధ పెట్టేవాళ్ళు, మిమ్మల్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు, సో మిమ్మల్ని నెగిటివ్గా మాట్లాడి స్ప్రెడ్ చేసేవాళ్ళు మీకు అవసరం లేదు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి అనవసరంగా మీరు టైం వేస్ట్ చేసుకోవద్దని మాత్రం నేను చెప్పగలను కాన్ఫిడెంట్గా. అండ్ ఒకటి, ఒక చిన్న స్మైల్తో వెళ్ళిపోండి. ఎవరైనా ఏదైనా అన్నప్పుడు కూడాను మీకు తెలుసో లేదో, జీనియస్గా ఉండే వాళ్ళ బెస్ట్ క్వాలిటీ ఏంటో తెలుసా? ఎవరైనా ఏదైనా అన్నా కూడాను జస్ట్ ఒక చిన్న స్మైల్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. యాక్చువల్లీ వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది, అలాగే లైఫ్లో వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో కూడా తెలుసు అనమాట. సో వాళ్ళే ఏదో ఒక రోజు తెలుసుకుంటారు, వాళ్ళకి తెలిసి వస్తుంది అనే ఒక తెలివితో వాళ్ళు ఒక స్మైల్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు నిజం చెప్పాలంటే. అండ్ మీరు కూడా ఒక చిన్న స్మైల్తో వెళ్ళిపోండి, పట్టించుకోవద్దు అలాంటి వాళ్ళ మాటల గురించి, అంత సీరియస్గా కూడా తీసుకోవద్దు. మీ లైఫ్, మీ గోల్ అండ్ మీకు ఎలా బ్రతకాలి అనిపిస్తుందో అలాగా నచ్చినట్టు బ్రతకండి. చిన్న లైఫ్ నేను చెప్తున్నాను. సో ఎవరి కోసం సాక్రిఫైస్ చేయొద్దు. మీకు ఎలా ఉండాలి అనిపిస్తే అలా ఖచ్చితంగా ఉండండి. లైఫ్ని ఎంజాయ్ చేయండి అండ్ లైఫ్ని కొంచెం సీరియస్గా తీసుకొని మీ ఇష్టాలకు తగినట్లుగా అండ్ మీ గోల్స్ రీచ్ అవ్వటానికి ట్రై చేయండి, ఎఫర్ట్స్ పెట్టండి. Thank you so much guys. And నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టేసేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకుంటే మీరు అది కూడా చెక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే, అండ్ మీరు ఏమైనా డౌట్స్ అడగాలి అన్నా కూడా ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, ఆ తర్వాత డిఎం చేయండి. ప్రతి ఒక్కరి కామెంట్ నేను చదువుతాను, రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఫర్దర్గా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు.
ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతాను, లైక్ చేస్తాను అండ్ అలాగే రిప్లై ఇవ్వడానికి కూడా నేను ట్రై చేస్తాను. And take care, bye bye, keep smiling.